భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు 15 తమలపాకులతో ఇలా చేస్తే కష్టాలన్నీ కూడా పోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తూనే ఉంటుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం అనేది ఉంటూనే ఉంటుందండి. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకే ఇన్ని కష్టాలు వచ్చినాయి, నాకే ఇన్ని బాధలు వచ్చాయి, నేనేం తప్పు చేశాను, ఎంత కష్టపడినా కూడా ఒక్క రూపాయి కూడా మా దగ్గర నిలబడడం లేదు, వచ్చినవి వచ్చినట్టు అయిపోతున్నాయని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటే, మరికొంతమంది ఏ ఉద్యోగం లేక, ఏ పని చేయడానికి ఆ పనులు చేతకాక, లేదా ఆ పనులు వీరికి దొరకక, చదివిన చదువు ఒకటైతే ఏదో కాస్తో కూస్తో ధనంతో రోజులు గడుపుకుంటూ వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది మరిన్ని అప్పులు చేసి వచ్చిన ధనమంతా కూడా వడ్డీలు కట్టుకుంటూ ఉంటారు. ఇలా ప్రతి మనిషి కూడా ఇలా ఆర్థిక పరంగా చిరిగిపోతూ ఉంటూ ఉన్నారు. అంటే ఆర్థిక పరంగా ఎదగలేకపోతూ ఉన్నారనమాట. ఇలా ఆర్థిక పరంగా ఎదగలేకపోతున్నా, వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోతున్నా, మా చేతిలో చిల్లిగవ్వలేదు, మేము ఈ కష్టాలు భరించలేకపోతున్నాం అని అనుకునే వారికి ఈ వీడియో అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా మేము కష్టాల్లో ఉన్నాం, బాధలు పడుతూ ఉన్నామని చెప్పి అనుకునేవారు 15 తమలపాకులతో ఇలా చేస్తే చాలండి, కష్టాలు పోయి వారి ఇంటికి డబ్బు దూసుకు వస్తూనే ఉంటుంది. ధనకనక వర్షం అనేది కురుస్తుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. చేసే పనుల పట్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి అనేది ఖచ్చితంగా దొరికి తీరుతుంది. అయితే 15 తమలపాకులతో ఏం చేయాలి ఇదంతా కూడా మనం తెలుసుకుందాం. బాగా కష్టాలున్నప్పుడు, భరించలేని బాధలు ఉన్నప్పుడు ఒక 15 తమలపాకులను తీసుకోండి. ఈ విధంగా 15 తమలపాకులను తీసుకొని వాటిని తడి గుడ్డతోటి, అంటే తడి వస్త్రంతో ముందు వైపు వెనక వైపు నీట్గా క్లీన్ చేయండి. ఆ విధంగా క్లీన్ చేసిన తర్వాత కొంచెం సేపు వాటిని తడి ఆరిపోయిన తర్వాత కొంచెం గంధాన్ని తీసుకోండి. ఆ గంధాన్ని తడపండి నీటితోటి. ఆ విధంగా తడిపిన తర్వాత కొంచెం గంధం రాసి ఆ యొక్క తమలపాకుల మధ్య భాగంలో గంధాన్ని రాసి తరువాత కుంకుమ బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ యొక్క 15 తమలపాకులకి చక్కగా తెల్లటి దారాన్ని తీసుకొని ఆ తెల్లటి దారానికి చక్కగా పసుపుని రాయండి. ఈ విధంగా పసుపు రాసిన తర్వాత అది పసుపు రంగు దారంలోకి మారుతుంది. ఆ విధంగా వచ్చిన దారాన్ని ఈ తమలపాకులతోటి చక్కగా అల్లికలాగా అల్లండి. అంటే ఒక వాకిలికి తోరణాన్ని ఏ విధంగా కడతామో ఆ విధంగా తోరణంలాగా రెడీ చేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన దైవం ఆంజనేయ స్వామి కానివ్వండి, లక్ష్మీదేవి కానివ్వండి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఇలా మీకు నచ్చిన దైవం, మీరు నమ్మిన దైవం అంటూ ఉంటారు కదా పలానా అని చెప్పి, ఆ యొక్క దైవం దగ్గర పాదాల దగ్గర ఆ తమలపాకుల యొక్క అల్లికను పెట్టండి.
ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు మనసులో సంకల్పించుకోవాలి. ఏమనంటే కనుక మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, మాకు ధనకనక వర్ష వాహనాలు కురవాలి, అంతేకాకుండా మేము ఏ పని చేసినా కూడా ఆ పనిలో వృద్ధి జరగాలి, మేము ఏది చేసినా కూడా అందులో మాకు సక్సెస్ అనేది రావాలి, ఏ పని మాకు వెనక్కి పోకూడదు, ఇంటి పరంగా మాకు బాగుండాలి. చాలామంది ఇంటి పరంగా కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయండి, ఇంట్లోకి వెళ్తే మాకు మనశ్శాంతి ఉండడం లేదు, పగలల్లా కష్టపడి ఇంటికి వెళ్తామా, ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో పెద్దవాళ్ళు బాధపడుతూ ఉన్నారు, చిన్నవాళ్ళు బాధపడుతూ ఉన్నారు. పగలల్లా కూడా పనిచేసి వచ్చినా కూడా రాత్రి అయ్యేసరికి కనీసం కంటి నిండా కూడా నిద్ర పట్టడం లేదు ఈ ఇంటికి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది వాస్తు దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది జాతకాలలో రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఎటువంటి దరిద్ర జాతకాలతో మీరు ఇబ్బంది పడుతున్నా కూడా ఆ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు ధన ద్వారాలు తెరుచుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. ఈ విధంగా మీరు తమలపాకుల మాలను మీరు నమ్మిన స్వామి ముందు, మీరు నమ్మిన దైవం ముందు పెట్టి మీరు సంకల్పించుకోవాలి. ఏమని సంకల్పించుకోవాలి అంటే కనుక మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, మా ఇంట ధనకనక వర్షం కురవాలి, మాకు ఆయు ఆరోగ్యాలు రావాలి, మేము చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి దొరకాలి, మాకు ధనం రావాలి, మా అప్పులు తీరిపోవాలి, మేము ఏ పని చేసినా మాకు బాగా కలిసి రావాలి అని చెప్పి మీరు సంకల్పించుకోండి. ఈ విధంగా సంకల్పించుకున్న తర్వాత అది దైవం ముందు అలాగే పూజ కంప్లీట్ అయిపోయేంత వరకు వదిలేసేయండి. తరువాత పూజ దగ్గర దీపారాధన కొండెక్కిన తర్వాత దాన్ని తీసుకొని ఇంటికి తోరణంలాగా కట్టండి. ఆ తమలపాకుల మాలను తీసుకొని ఇంటికి తోరణంలాగా కట్టాలన్నమాట. తోరణంలాగా కట్టిన తర్వాత ఆ తమలపాకులు 2-3 రోజులకు చక్కగా అవి వడిలిపోతాయి. ఆ విధంగా వడిలిపోయిన తర్వాత ఆ దారం ఏదైతే ఉంటుందో, మనం పసుపు రంగు పూసిన దారం ఏదైతే ఉంటుందో ఆ దారాన్ని తీసుకొని చక్కగా ఆడవాళ్ళైతే ఎడమ చేతికి కట్టుకోవాలి, మగవారైతే కనుక కుడి చేతికి కట్టుకోవాలి. ఆ దారాన్ని మీరు దాదాపుగా 41 రోజుల పాటు అలాగే ధరించాలి. ఈ విధంగా 41 రోజులు పూర్తయిన తర్వాత ఇక్కడ తమలపాకుల మాల చూడండి, ఈ విధంగానైనా కానీ లేదా మీకు వచ్చిన రీతిలో కానీ కట్టుకోండి గుమ్మానికి కట్టే ముందు. ఇక ఆ విధంగా దారాన్ని చేతికి ధరించిన తర్వాత 41 రోజు పూర్తయిన తర్వాత ఆ దారాన్ని తీసివేసి ఏదన్నా పారే నీటిలో పడవేయండి, మంచి నీటిలో పడవేయండి. ఈ విధంగా ఈ దారం మీ చేతికి ఉన్నంతసేపు కూడా, ఉన్నన్ని రోజులు కూడా మీ యొక్క జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కానీ, మీకు ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఆ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఆ దైవం అనుగ్రహం మీ వెంటే ఉండి మీ యొక్క సంకల్ప సిద్ధిలో, అంటే మీరు ఏదైతే సంకల్పించుకున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. రాసి పెట్టుకోండి. ఈ విధంగా 15 తమలపాకులతో చేసిన తర్వాత ఇక చాలామంది ఆడవారు కూడా ఇంట్లో మా భర్త తాగుతున్నాడు, మా భర్త చెడు వ్యసనాలకు వ్యసనపరుడైపోయాడు, మా భర్త మారడం లేదు, మా భర్త సంపాదించడం లేదు అని చెప్పి అనుకున్నా కానివ్వండి, లేదా ఇంటి పరంగా ఎన్నో రకాల కష్టాలని అనుభవిస్తున్నాము, ఇంటి పరంగా మాకు ఏది బాగోవడం లేదండి, మాకు ఏదో దుష్ట శక్తులు మా ఇంట్లో తిరుగుతున్నాయేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి తెలియదండి ఇంటి పరంగా ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. పగలల్లా కూడా బాగానే ఉంటుంది, రాత్రి అయ్యేసరికి క్షీణించిపోతూ ఉంటారనమాట. విపరీతమైన తలనొప్పితో, కాళ్ళ నొప్పులతో ఆడవారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి కారణం ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు అనేవి కారణమవుతాయన్నమాట. ఈ విధమైన నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు మనకి సాయంత్రం సమయంలో మన ఇంట్లో మన కాళ్ళ వెంట వచ్చి వెంటపడి మన ఇంట్లో నలుమూలలా దాక్కుని ఉంటాయి. ఇవి మన కంటికి కనిపించవు. అవి కంటికి కనిపించవు కానీ మన యొక్క పరిస్థితుల ఆధారంగా అవి మన ఇంట్లో ఉన్నాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక మనం ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవడం, మనం పట్టిందల్లా కూడా వెనక్కి పోవడం, మనకి డబ్బు అనేది కలిసి రాకపోవడం, ఆర్థికంగా నష్టపోవడము, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అడ్డంకులు ఏర్పడడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ విధంగా బాధపడేవారు ఇంటి పరంగా బాగుండాలి అనుకుంటే కనుక మీరు అసలు సంధ్యా సమయంలో కానీ లేదా ఉదయం సంధ్యా అంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. చక్కగా వాకిళ్లలో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి వాతావరణం, పరిసర ప్రాంతాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచుకున్న తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర గడప ఉంటుంది కదా, అంటే ప్రధాన గుమ్మం దగ్గర గడప ఉంటుంది కదా, ఆ గడపను ఏం చేయాలి అంటే కనుక మీరు చక్కగా దాన్ని గడపని ఒక పొడి వస్త్రంతో శుభ్రపరిచి తరువాత ఆ గడపకి మీరు ఇంట్లో నుంచి లోపలికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపున కొంచెం పసుపు ఎక్కడైనా కింద వేయండి. తొక్కని ప్రదేశంలో, మధ్యలో కాదు, తొక్కని ప్రదేశంలో ఒక పక్కన, లేదంటే ఒక గిన్నె పెట్టి అక్కడ, లేదా ఒక తమలపాకును పెట్టి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని పాలు వేయండి. ఆ విధంగా పాలను అక్కడ చిలకరించండి. ఈ విధంగా అసలు సంధ్యా సమయంలో చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంటి గడప ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే పాలతో అభిషేకింపబడి ఉంటుందో అక్కడ ఆ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ ఇంట లక్ష్మీదేవి చక్కగా నాట్యం చేస్తూ ఉంటుందన్నమాట. సంతోషంగా అమ్మ ఇంట్లో అడుగు పెడుతుంది. కనుక ప్రతిరోజు కూడా, శుక్రవారం అని కాదు, మంగళవారం అని కాదు, ప్రతిరోజు కూడా ఆడవారు కొంచెం ఓపిక చేసుకొని స్నానం చేశామా, మేము స్నానం చేయలేదా అనే నియమాలు పెట్టుకోకుండా చక్కగా ప్రతిరోజు కూడా ఆడవారు ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మి ఎట్లా అయితే అయస్కాంతం ఇనుముని ఆకర్షించుకుంటుందో ఈ విధంగా చేసిన వారి దగ్గర ఒక ఇంటికి ధనం అనేది ఆ విధంగా ఆకర్షింపబడుతుంది. నాలుగు వైపుల నుంచి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇంట్లో ఉన్న కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు వాటంతట అవే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయన్నమాట. ఇంట్లో ఉన్న వారికి ప్రశాంతత లభిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే కనుక మగవారికి కూడా ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ బాగా కలుసుబాటు వస్తుంది. వాళ్ళు ఏ పని చేసినా కూడా మగవారు బయటికి వెళ్ళి ఆ పనిలో సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఈ విధంగా 15 తమలపాకులతో చేసి తరువాత గుమ్మం దగ్గర పసుపు కుంకుమ పాలతోటి ఈ విధంగా చేసి చూడండి. మరిన్ని పాలు అవసరం లేదు, జస్ట్ ఒక అర స్పూన్ పాలు అయితే సరిపోతాయన్నమాట. ఈ విధంగా చేసుకుని చూడండి, మీ ఇంట ధనకనక వర్షం అనేది కురుస్తుంది. మీ ఇంట భరించలేని కష్టాలన్నీ కూడా దూరమయ్యి సుఖాలు అనేవి మీ ఇంట అడుగు పెడతాయి. చెప్పింది చెప్పినట్లు చేయండి, తప్పకుండా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.